ఎందుకు సరే ఇది అంత అసలుకి మూడు సంవత్సరాలు అయితే తెలుసా ఇంటికి కూడా పోక మేము లాస్ట్ ఇయర్ అంతా క్వాలిఫై అయినాం కదా ఈ ఒక్కసారి మాకు కరువు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లేదు ఉన్న అన్నీ తీసేసిండ్రు సార్ తీసేసి తీసేసిరు కనీసం మనిషి అన్నడం అందిస్తే అయిపోవు కదా మేము మేం రాసుకుంటాం కదా అసలుకి మా కోచింగ్లు కూడా అయిపోయినాయి సార్ అసలుకి ఇప్పుడు మేము ఏం చేయాలి అసలు ఏ చెట్టు కూర పెట్టుకోవాలి సార్ అసలు ఏ భా చూపడ్డా అసలు ఇంటికి పోయి ఏదో ప్రభుత్వం వచ్చింది రావాలనుకుంటుంది రీతి కదా అని అంటారు సార్ అసలు బతికే లేదు సార్ అసలు ఒక ఛాన్స్ ఇస్తే గవర్నమెంట్కి ఏమొచ్చింది సార్ అసలు మేము ఏం అడగట్లేదు కదా మెయిన్స్ రాస్తామని అడుగుతున్నాం దాని తర్వాత మేము ఏం అడగమని కూడా ప్రామిస్ చేస్తున్నాం ఎక్కడ ఇవ్వలేదా సార్ అసలు ఏపీలు ఇవ్వలేదా వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ రిజల్ట్ ఇచ్చిన ఒక వన్ మంత్ తర్వాత కూడా టూ థౌసండ్ ఎయిట్లు కదా సార్ వన్ ఇచ్చిన అంటే ఈ ఒక్క జనాలకి ఈ తెలంగాణ జనాలకి నేను దౌర్భాగ్యం ఎప్పుడు పడితే అప్పుడు ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేశారు మేము ఏమన్నా అసలు ఎగ్జామ్కి రీఎగ్జామ్ పెట్టకుండా నోటిఫికేషన్ వేసారు మేమేమన్నా అన్నమా ఆ రిజర్వేషన్లన్నీ ఎత్తే ప్రిలింస్ పెట్టిన మేమేమన్నా అన్నమా సార్ అసలుకి మేమేమని మాకు ఒక ఛాన్స్ ఇవ్వని అంటున్నాం సార్ మేమేం గొప్పలో కాకపోవచ్చు కానీ మేము కూడా చదువుకోవడానికి అవకాశం ఇవ్వమని అడిగినాం తప్ప సార్ అసలుకి మేము ఇప్పుడు వస్తాం సార్ మమ్మల్ని రాహుల్ గాంధీ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోయి సార్ నేను అక్కడికి వస్తాను నాకు ఇంకా బతకడానికి అసలు ఆప్షనే లేదు సార్ అసలు నాకు వేరే ఆపర్చునిటీ లేదు సార్ అసలు ఇది ఒక్క ఎగ్జామ్ కోసం ముప్పై ఏళ్ళు దాటిని ఎదురు చూసినాం సార్ అసలు పన్నెండేళ్ళ తర్వాత ఒక నోటిఫికేషన్ ఇచ్చి దానిలో నిబంధనలు ఏం మాత్రం మార్చున్నాను అన్నారు సార్ మేము చచ్చిపోతే గవర్నమెంట్కి ఏమొస్తాయి సార్ అసలు బాగా చావు కోసమే ఈ చావు చూసుకుంటే అది ఇన్ని రోజులు చదువుకున్న అనిపిస్తుంది సార్ ఈ చావు చూసుకుంటే అది ఒక ప్రభుత్వం మార్చిన అనిపిస్తుంది సార్ అసలుకి సరే కళ్ళిక మళ్ళీ ఢిల్లీకి తీసుకోబట్టి సరే మేము అక్కడ చచ్చిపోతాము అవ్వాలని చిక్కడపల్లి లైబ్రరీకి రాలేదా అడగలేదా మీ బాధలేదు అనేది తీరుస్తా అని చెప్పలేదా లేకపోతే ఆ రోజు బట్టి విక్రమార్క గారు అవును అన్ని సార్ నేను ఇవ్వాల్సింది అని అనలేదా ఎందుకు సార్ ఇవన్నీ మీ మాటలు మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డిని అడిగినప్పుడు ఇవ్వలేదా నిన్న మొన్న ఏపీ గ్రూప్ డోళ్ళు ఇవ్వలేదా సార్ అది జీవో ట్వంటీ నైన్ సవరిస్తే అయిపోతుంది అని చెప్తుంటే సార్ వీళ్ళకి నేర్పించేది అసలుకి ఎవరిని సాగుట్టడానికి ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు మేము వచ్చి రాస్తే చదువుకునే టైంకి వచ్చాను అంత అంత ఇబ్బంది ఏముంట సార్ అసలు ఒక అవకాశాలు పెంచడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది ఒకటి చచ్చిపోయే బతికేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు ఒక బ్రతికేటోడి కూడా చంపి పెడతారు వీళ్ళు ఎందుకు బతకాలి సార్ అసలు ఇక ఇక మాకు బతకడానికి అసలు ఇంకొక ఆప్షన్ కూడా లేదు సార్ ఈ రోజు మాకు బతుకు వేరే దారి కూడా వెతుక్కోట్లేదు సార్ లేదు సార్ ఇలా అయిపోయింది రెండు రెండుసార్లు లీక్ చేసిన ఒకసారి లీక్ చేసిన రోజు చచ్చేది ఉంటుంది పోటీ లేదు కొన్ని బతికినాం ఇంకోసారి క్యాన్సిల్ అయిపోయిన రోజు చచ్చేది ఉంటుంది అవ్వాలి బతికినావు ఇవాళ ఇక లాస్ట్కి ఏముంది సార్ ఇంకా ఇక ఈరోజు ఆర్డర్కి తప్ప దేనికి లేదు సార్ మీకు దండం పెడతాం సార్ అసలుకి మీకు దండ పెడతాం ప్లీజ్ సార్ రూల్స్ మార్చండి సార్ ప్లీజ్ అసలు